చేసి వెళ్ళగలరు. ప్రతి ఒక్కరు, అందరూ, అందరికి సరిపడా భోజనం ఉంది. అందరూ భోజనం చేయాలి. బోయిన సతీష్ గారు.
సతీష్ గారు, రండి.
అంటున్నది, మేము పేదవాళ్ళము, మేము దళితులము, మాకు చదువు రాదు. అవునా? అవునా? కాదు కదా? అవునా? మనం పేదవాళ్ళమా? మనం రాజులము. ఎందుకంటే మనం ఓట్లేస్తే కూర్చున్న సీట్ల వాళ్ళు. మనందరం ఐకమత్యం కావాలి. సమయం ఆసన్నమైంది కాబట్టి మనందరి ఓట్లతో అక్కడ కూర్చున్న సీట్లలో ఉన్నటువంటి వ్యక్తులు దింపాలి. మనమందరం నెక్స్ట్ రిజర్వేషన్ మారినా కూడా మన దళితులను ఎవరైతే నుంచుంటారో వాళ్ళని మనం కలిసికట్టుగా గెలిపించాలి. నేను కోరుకున్నది అదే. జనరల్ సీట్లో ఎస్సీ వాళ్ళు గెలవాలి.
ఊరగంటి నాగేష్ కావచ్చు, ఇంకా కొంతమంది దారుణ నారాయణ సీనియర్ నాయకులు కావచ్చు, జంగిల్ అజయ్ కావచ్చు, ఇటువంటి వారికి పేరు పేరున కృతజ్ఞతలుగా భావిస్తూ పాత
జై భీములు. ఈరోజు మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవాల్ని ఘనంగా జరుపుకోవాలని ఒక వారం నుంచి వెళ్ళి మేము నూతన మండలి ఏర్పాటైన తరుణంలో కొత్త కొత్తగా మొదటిసారిగా ఈ ప్రోగ్రాన్ని నిర్వహించడం జరిగింది. అయినా మహనీయులు గారి ఈ జయంత్యుత్సవాన్ని జరపడం, నాకు ముందస్తుగా ఈ చైర్మన్ రావడం చాలా అదృష్టకరంగా భావిస్తూ, ఇంతటి ఘనంగా జరపడంలో ఇందులో పార్టిసిపేట్ అయ్యి పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే సంవత్సరంలో జయంతి ఉత్సవాలు మరింత మున్ముందుకు సంబరాల అంబరాన్ని అందేలా చేస్తామని చెప్పేసి కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని, మాకు విగ్రహం లేదు, ఎండపల్లికి సంబంధించినటువంటి మల్లానికి సంబంధించినటువంటి విగ్రహం లేదు, అది కాంస్య విగ్రహం అయితే బాగుంటుందనే ఆలోచనతోటి మేము అనుకుంటున్నాము. ముందస్తుగా రాబోయే రోజుల్లో నెల మాసం రాగానే ఆ ఏప్రిల్ మాసం కంటే ముందొచ్చే మాసంలో ముందస్తుగా అన్ని సన్నద్ధం చేసుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటాము. సంబరాలు మిన్నట్టుతాయని చెప్పేసి కోరుకుంటున్నాను. అందరికీ జై భీమ్ తెలియజేస్తున్నాను.